మొత్తానికి అడవి వదిలించుకొని హైదరాబాద్ లో అడుగు పెట్టడానికి పట్టింది నరకరా బాబు మంచి చెడు మాట్లాడుకోవడాన్ని ఇలాంటి ఫ్రెండే లేడు దాదాపు పదేళ్ళ ఉంటుందా మనం కలిసి అన్నట్టు బాబు ఇక్కడ అదిగో మాట్లాడం హలో బాగున్నావా బాగున్నా అంకిల్ మంచిది బయలుదేరదా ఏమిటి బయలుదేరదాం ఇన్నేళ్ళ తర్వాత వచ్చావు కూర్చో కాఫీ దాకా వెళ్తుగానే కొంచెం అర్జెంట్ పని ఉంది వెళ్ళాలి నెక్స్ట్ టైం కలుద్దాం కాఫీ చాలా బాగుంది కూర్చొని నాన్న పాయిల్దాం ఎదుగో బాబు రే వీడికి మీ అమ్మాయి నచ్చింది నువ్వు ఎటు మీ అమ్మాయికి సంబంధాలు చూస్తున్నావు నేను వీడికి సంబంధాలు చూస్తున్నాను తనకు మీ నచ్చడానికి క్లోజ్ ఫ్రెండ్స్ ఇద్దరం ఏంకులమైపోవచ్చు ఏంటన్నా ఇది ఓ అమ్మాయిని అలా చూసి నచ్చిందని మొహం మీద చెప్పడం చాలా ఇంపారెసింగ్ గా ఉంది అతను నాకు నచ్చలేదు చచ్చినా చేసుకోను సారీరా వీడికి సంబంధాలు చూసి చూసి ఎవరు నచ్చక మీ అమ్మాయిని చూసి ఇష్టపడ్డా తొందరపడ్డా అదేమిటి ఎందుకో దానికి పోలీసులు అంటే మంచి ఒపీనియన్ లేదు నువ్వేమనుకో పర్లేదు అంకల్ థ్యాంక్ యూ పదండి అనే లైన్ లో ఉన్నాడు మాట్లాడతావా అదేదో లో ఉందండి మీరు మళ్ళీ చేయండి ఓకే పెట్టేస్తాను బాయ్ ఏంటి అతను ఇంకా ఐ లవ్ యూ చెప్పలేదా నాకన్నీ తెలుసు చెప్పు అంత లేదో దినా ఓన్లీ అది ఫ్రెండ్షిప్ అతనంటే నాకు ఇష్టమే గాని అతనికి నేనంటే ఇష్టమో కాదో తెలియదు కానీ వన్ డే కూడా నన్ను చూడకుండా ఆ అదే లవ్ అంటే ఓ పంచే

బావ చాలా మంచోడు ఏంటండి రోజు రోజుకి మీలో దయాగుణం ఎవరీస్టెక్కి ఆకాశ పంచలోకి వెళ్ళిపోతుందా ఇండియాలో డ్యాన్స్ క్లాస్ లేదా నెక్స్ట్ స్పెషల్ క్లాస్ తీసుకున్నారు అడుక్కునే వాడికి బైక్ ఇస్తే చెప్పాలనిపించింది భైకా టాటా వన్ మినిట్ ఇప్పుడే వస్తాను ఎక్కడికి చెప్తగా బైక్ రా ైక్చ్చారా నా బాబు చంపేస్తాడు నేను నువ్వు ఆల్రెడీ ధర్మం రా మర్చిపోయి ఎవరన్నా బండికి వేస్తారా నేనే రా నేను అదో టైపు బండి కర్మ ఏదైనా వేసేస్తాను ఏంటని ఏం లేదు ఫోర్త్ ఎక్కడ ఉందా అని ముందు మూడు వెనక ఒకటి వేస్తే ఫోర్త్ పడుతుంది పడిందా పడింది పడింది హలో ఫోన్ కూడా చేయకుండా వదిలే ఎక్కడికి వెళ్ళిపోయారు ముస్టర్ గొల్ల మర్చిపోయాను మేక విష్ ఫౌండేషన్ నుంచి కాల్ వస్తే విష్ చేయడానికి వెళ్ళాను మీరు అబద్దాలు ఆడతారా మీకు అలా అనిపిస్తుందా సరదాగా అన్నాను యు నాట్ లైక్ నార్మల్ పర్సన్ అవునండి అంతకు మించి ఈ రోజు నుంచి నన్ను అండి అనకండి పేరు తోపలవండి పేరు మర్చిపోయాను పేరండి మళ్ళీ మర్చిపోయావా ఏడు హలో పిలుస్తున్నారా లేదా పిలవండి అంటే ఫస్ట్ టైం పేరు పెట్టి పిలిచేది ఫోన్ లో అయితే ఏం బాగుంటుంది నేను విషయం డైరెక్ట్ గా అడుగుతా దాచకుండా చెప్పేయాలి నేనంటే మీకు నాకు నేనంటే మీకు నాకు ఇష్టమా కాదా ఒక నిమిషం ఇప్పుడు లైన్ లో ఉండు థ్యాంక్ యూ మ్యాన్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఎందుకు సార్ ఇప్పుడు ఇదంతా ఇంత బాడీకి అంత బ్లడ్ ఇచ్చి కాపాడు ఐ షుడ్ సే థ్యాంక్స్ ఫర్ యువర్ కైండ్ హార్ట్ మ్యాన్ యు ఆర్ వెల్కమ్ సర్ స్వీట్స్ అవ్వయా ఓకే సార్ ఓ తీసుకోండి సార్ థ్యాంక్ యు ఇవన్నీ నావి ను బ్లడ్ అవ్వలేదంటే బయటికి ఎంటేస్తారని భయపడి నువ్వే ఇచ్చినట్టు అబద్ధం చెప్పాం ఓ ఇచ్చి మర్చిపోయాను అనుకున్నాను ఏడ్చినట్టు ఇంకేంటో సంగతిలో పెళ్ళిండి మా ఉందా పుల్లారెడ్డి కదా ఫ్రీగా వచ్చి శుభ్రంగా తినక పుల్లారెడ్డా సమ్మర్సింహారెడ్డా అంటావు ఎందుకు తిను అయినా మన ఇంట్లో అనుకుంటే టేస్ట్ ఎవర్రా రే ఇంట్లో స్వీట్ అంటే గుర్తొచ్చింది మొన్న మనం డాన్స్ టీచర్ కలడానికి వెళ్ళినప్పుడు ఆ డాన్స్ స్కూల్ పక్కన పెద్దవాడు బడ్డి పెట్టి అమ్ముతుందిరా బాదుషా ఉందరా లైన్ నుంచి మరి కొనుక్కుంటున్నారంట డాన్స్ టీచర్ అదే డాన్స్ స్కూల్ లైన్లో లో లైన్ లో నుంచి మరి కొనుక్కుంటున్నారంట లైన్ లో ఉందరా హలో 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 చెప్పండి సారీ ఇందాక సడన్ గా బాస్ వచ్చేటప్పటికి క్లాస్ అయిపోయిందా అయిపోయింది ఇందాకేంటి అది మాట్లాడుతున్నావు చెప్పు పర్లేదు చేశాను ఈ మధ్యకాలంలో నన్ను ఎవరు అంత నమ్మించలేదు తెలుసా బయటవే నేను చాలా కాలం నుంచి ఒక విషయం అడుగుదాం అనుకుంటున్నాను రైటానికి ఇది సందర్భంగా తెలీదు అడగచ్చా ఏంటి నీకు మంత్లీ శాలరీయా క్లాస్ కింద ఇస్తారా బాయ్ అలా పెట్టింది ఏంటి ఇంత ఓపెన్ మాట్లాడినా నన్ను అవాయిడ్ చేస్తున్నాడంటే నా మీద ఇష్టం లేనట్టి నందనా ఫోన్ ఎత్తు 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 లక్కీ కాల్ లక్కీ ఫోన్ చేస్తున్నాడు చూడు ఇష్టం లేదని ఇండైరెక్ట్ గా చెప్పేశాడు ఇంకెందుకు ఫోన్ చేశాడు కట్ చేయి పనిలేక అరే హలో హలో ఒక్క నిమిషం ఇస్తున్నాను మాట్లాడు లైన్ లో ఉన్నాడు మాట్లాడు ఏం కావాలి సినిమాకి రావాలి ఎవరు ఎవరో అయితే నీకు ఫోన్ చేస్తాను నేను రాను అబ్బా అలాంటివేంటి నేను ఆల్రెడీ టికెట్ కూడా తీసుకొచ్చాను ఇంటర్ స్టెల్లర్ ఏం అర్థం కట్లేదంట చాలా బాగుందంట కుళ్ళు జోక్ లేకు నాకు నవ్వు రావట్లేదు ఐఎమ్ నాట్ ఇంట్రెస్టెడ్ ఐఎమ్ నాట్ కమింగ్ నీ కోపం వచ్చిందని అర్థం అవుతుంది బట్ ఎందుకు వచ్చిన అర్థం కట్లేదు ను రాపతి నా మీద ఒట్టే ఏ ఒట్టేస్తే వచ్చేస్తాను అనుకున్నావా అవును అందుకే కేసన్ నీతో ఒక విషయం చెప్పాలి ఆ పొద్దు చెప్పావుగా ఇంకెందుకు నా బుజ్జి కదా నా బంగారం కదా అతని మాటలు బట్టి చూస్తుంటే కన్ఫర్మ్ గా నేను లవ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది థియేటర్ కి నీకు ప్రపోజ్ చేయడానికి రమ్మని చెప్తున్నాడు అంతేనంటావా నిజంగానే లవ్ చేస్తున్నాడు అంటావా కన్ఫర్మ్ మాట్లాడు హలో అరుస్తున్నాడు మాట్లాడు ఎన్నింటికి రావాలి సెవెన్ ఓ క్లాక్ షార్ప్ ఐ మ్యాక్స్ బయట వెయిట్ చేస్తుంటా సరే బాయ్ వాట్ షార్ట్

హలో హాయ్ నువ్వా కదా అనుకుంటున్నాను ఏంటి సినిమాకి వచ్చావా సినిమా థియేటర్కి సినిమా కాకుండా షాపింగ్కి వస్తారా ఓ ఇరిటేషన్లో ఉన్నావు అనుకుంటా అయినా రాని వాళ్ళ కోసం వెయిట్ చేసే కన్నా వచ్చినంత ఎంజాయ్ చేయొచ్చు కదా అదే సినిమా అయినా నేను ఇప్పుడు పోలీసు కాదు ఆఫ్ డ్యూటీ ఫ్రెండ్ ఆఫ్ అవ్వు వస్తావు వెతుక్కుంటూ వస్తావు ఏంటి పోసేది మావిడి పొల్ల రసం బూంద ఈ వయసులో ఏ బ్లాక్ అండ్ వైట్ ఆడాలని రెడ్డి సొత్నా ఏంటి చూడండి రావు కొట్టలేవు రెడ్డు పట్టుకోవ్ కొట్లే నువ్వు కొట్టగలవుడితే చంపేస్తానో ఆడేదో నటింతనాడో నువ్వు జీవించు రెడ్ వేసి తగలాడు చూడు రెడ్ వైపే చూడు కురి పెట్టి చూడు పడిపోవడానికి రెడీగా ఉంది చూడు కొట్టు కొట్టుబడు వాళ్ళు చూస్తా

ఇది గణిత శాస్త్రంలో ఒక అద్భుతమైన కర్తవరా అబ్బా వైద్య శాస్త్రం రా ఏ శాస్త్రం అయితే ఇది ఒక మెడికల్ హిస్టరీలో మెరకల్ హిస్ట్ మెరకల్ హిస్ట్ ఈ రోగాన్ని చూసి డాక్టర్లు అందరు బెదిరి తప్ప గేమ్ ఆడి నాలుగు ఆటలు కనిపించిన మహానుభావుడు లేడరా నువ్వు మహా పాలిట శంకర్ దాదా శంకర్ దాదా

కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం క్యారమ్స్ పైన పెట్టాను నన్ను క్షమించు అంత మాట అనొద్దు ఈ రోజు మీరు వచ్చినా నేను ఇంత ఆనందపడేదాన్ని కాదు అమ్మాయిల కోసం అమ్మా నాన్నల దగ్గర అబద్ధాలు ఆడే వాళ్ళని చూసా కానీ మీరు గ్రేట్ ఏ సంబంధం లేని వ్యక్తి ఆరోగ్యం కోసం తపన మనిషితో ఉన్నానంటే నేను ఏ జన్మలో చేసుకున్నా పుణ్యము ఈ ఇన్సిడెంట్ తో మీరు అక్కడ ఉన్నారు ఒక్కసారి మర్చిపోతే జారి కింద పడతాడు చెప్పిన టైంకి కి రాలేదన్న కోపంతో ఫ్రెండ్షిప్ కట్ చేసుకుందామని వచ్చా కానీ లైఫ్ లాంగ్ మిమ్మల్ని వదులుకోకూడదు అన్న ఆనందంతో తిరిగి వెళ్తున్నా ఓకే